బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి వేడుకలను ముఖ్య అతిథిగా వేములవాడ శాసన సభ్యులు మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ని కలిసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బహుజన సేవ జిల్లా అధ్యక్షుడు జింకా శ్రీధర్ మాట్లాడుతూ ఈ నెల 14వ తేదీన నిర్వహించబోయే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి వేడుకలకు ముఖ్య అతిథిగా గౌరవనీయులు వేములవాడ నియోజకవర్గ శాసన సభ్యులు శ్రీనివాస్ గారిని ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. మా పిలుపు మేరకు సానుకూలంగా స్పందించి తప్పకుండా వస్తానని మాట ఇచ్చిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల సమయంలో బహుజన సేన ఆర్గనైజేషన్ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పట్టణంలోని అంబేద్కర్ విగ్రహ ప్రాంగణం మరియు లైబ్రరీ ఏర్పాటు చేయాలని ఇచ్చిన వినతి పత్రాన్ని దృష్టిలో ఉంచుకుని వారు ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే అభివృద్ధి చేయడం ప్రజాస్వామ్య పాలనకు గొప్ప సూచికగా గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బహుజన సేవ జిల్లా అధ్యక్షుడు జింక శ్రీధర్, ప్రధాన కార్యదర్శి లక్కే సాగర్, వేములవాడ మండల అధ్యక్షుడు నేదూరి రాజకుమార్, సింగారపు ప్రశాంత్, నేదూరి శ్రీకాంత్, కుమ్మరి దీపక్, నేదూరి వంశీ, మహంకాళి బాబు, కళ్లేపల్లి హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో గౌరవనీయులు వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ నెలలో నిర్వహించుకునబోయే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా ఇచ్చేయవలసిందిగా ఆహ్వాన పత్రం ఇవ్వడం జరిగింది. బహుజన సేన నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు సానుకూలంగా స్పందించి తప్పకుండా వస్తానని మాట ఇచ్చిన ఆది శ్రీనివాస్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గతంలో అసెంబ్లీ ఎలక్షన్ సమయంలో బహుజన సేన ఆధ్వర్యంలో ఇచ్చిన వినతి పత్రం గుడి సమీపంలో గల అంబేద్కర్ విగ్రహ ప్రాంగణ అభివృద్ధి మరియు నియోజకవర్గంలోని ప్రతి మండలానికి ఒక అధునాతనమైన లైబ్రరీ ఏర్పాటు చేయాలని ఇచ్చిన వినతి పత్రాన్ని దృష్టిలో ఉంచుకొని సానుకూలంగా స్పందించి తను ఎమ్మెల్యే గెలిచిన వెంటనే వేములవాడ పట్టణంలోని అంబేద్కర్ ప్రాంగణ అభివృద్ధి గురించి ప్రణాళిక సిద్ధం చేయడం చాలా సంతోషకరమైందని గుర్తు చేసుకుంటూ, ఇలా అభివృద్ధి పనులు చేపట్టిన ఆది శ్రీనివాస్ గారికి బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.